హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక చిన్నపాటి Harvest అన్నమాట. గంగవాయిల కూర, బకెట్లో ఉన్న కూర కొద్దిగా ఉంది. ఆ కొద్దిగా పప్పులో వేయడానికి మమ్మీ తెంపుతుంది ఇప్పుడు.
బాగుంటుంది.
చూడండి ఎంత హెల్దీగా ఉందో.
ఇదంటే నాకు
కట్ చేస్తా మమ్మీ. ఏడు కత్తెర.
ఇట్లా కట్ చేసుకోవాలి.
వేలతో సహా తీసేయకుండా ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ ఈగురు వస్తుంది.
గంజేరు కూడా ఉంది కానీ పెద్దగా తెల్ల గంజేరు.
ఇది కూడా చాలా హెల్దీ అంటండి. ఇది ఇంకా మంచిగా ఎదిగిన తర్వాత కట్ చేసే
అది దొరకదు,
మొలవడం కూడా కష్టం కదా, అది
చాలా కష్టం. అది
అరుదు.
అది కిడ్నీలో రాళ్ళు పోతాయి కూర తింటే.
గల్జేరు కూర కొంచెం కిందకే కట్ చేయరాదు.
మస్తు అవుతుంది ఇది. మాకు మనకు అందరూ సరిపోతుంది. ఈ కాడలు కూడా కోసేసుకోవాలి,
కాడాలు మంచిగా ఉంటుందా, టేస్ట్ ఉంటుందా?
బాగుంటుంది. ఇదేమో కరివేపాకు, గంజేరు. ఇది ఇది కోసినా కదా, మళ్ళీ ఇది పెద్ద అయిన తర్వాత కోసుకొని తినాలి. ఇది కూడా బకెట్ వెళ్తా హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు ఇది కట్ చేసినాం కాబట్టి ఇది ఇంకే తొందరగా వెడల్పు అవుతుంది.
ఇది ఇది శమగడ్డ, శమగడ్డ.
చామ ఏది
ఇది అల్లం, అల్లం అల్లం
ఎక్కడుంది? ఇదా? ఇది ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ అదే మొలిచింది.
ఖరాబ్ అయిందని వేసినట్టు. ఇది యాక్చువల్గా బకెట్ ఇక్కడ ఉండే, మీకు ఇంతకుముందు చూపించాను కదా. ఇప్పుడు కట్ చేయడం కోసం అని ఇసుంత జరిపింది మమ్మీ. ఓకే, చూసారు కదా ఇంకా Harvest వచ్చింది గంగవాయిల కూర. చూసారు కదండి ఎంత హెల్దీగా ఉందో. కొంచెం ముదురుతుంది అనేసి తొందరగా తెంపేసింది అనమాట.
అదైతే గింజలు అయితే
ఇది పెసరపప్పులు వేస్తావా మమ్మీ?
పెసరపప్పులు ఇస్తే ఇది బాగుంటుంది చాలా.
సిద్ధంగా ఉంచింది పెసరపప్పు, ఉల్లిగడ్డలు, టమాటాలు అవన్నీ సిద్ధంగా ఉంచింది మమ్మీ.
పెసరపప్పు
ఎప్పటి నుంచో ఇది నిన్నటి నుంచో తెంపుదాం తెంపుదాం అంటుంది, కానీ నేను వీడియో తీస్తా అని తెంపలేదు. ఇప్పుడు కుదిరింది ఈరోజు మార్నింగ్.
వానాకాలం తింటే ఇంకా చాలా బాగుంటుంది.
గార్డెనింగ్ చేయడం ఇదే స్టార్టింగ్ కాబట్టి చిన్న చిన్న హార్వెస్ట్లే ఉంటాయండి, మరీ ఎక్కువ మొత్తంలో హార్వెస్ట్లు అయితే ఉండవు. ఈ చిన్న చిన్న హార్వెస్ట్లే చూపిస్తున్నాను. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా ఈ గార్డెనింగ్ గురించి ఏమైనా విషయాలు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఫాలో అవుతాను. Thank you very much.